డాడీ, ఒక్కసారి దేశం కోసం ఆలోచించు అంటే, నేను నాన్న ఏం చేయమంటావు అన్నా. డాడీ, నువ్వు ఫస్ట్ భారతీయ జనతా పార్టీలో చేరాలి అన్నాడు. ఎందుకు అన్నాను. ఎందుకంటే డాడీ, నేను 12 సంవత్సరాల నుంచి దేశ రక్షణ భాగంలో, రక్షణ శాఖలో పనిచేస్తున్నాను. మరి 2 సంవత్సరాలు యూపీఏ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో మేము చేశాము. మరి ఆ 2 సంవత్సరాలకి ఈ 10 సంవత్సరాల వ్యత్యాసం చూస్తే చాలా ఉంది. ఎందుకు అంటే ఒక సైనికుడు, ఒక అధికారి కానీ, మిలిటరీ అధికారి కానీ పైనుంచి ఆర్డర్స్ వస్తే మేము ఫైరింగ్ చేసేటప్పుడు యూపీఏ గవర్నమెంట్ మేము ఒక మందు ఏదైతే ఫైరింగ్ చేస్తామో, మందుగుండు ఏదైతే ఉందో ఒక బుల్లెట్, ఆ బుల్లెట్ ఫైరింగ్ చేసినప్పుడు మందుగుండు సామగ్రి శత్రువు మీద పడుతుంది. ఆ ఖాళీ కోక అనేది మాకు కౌంటింగ్ కావాలి. మేము ఎన్ని బుల్లెట్ ఫైరింగ్ చేస్తే అన్ని బుల్లెట్ ఖాళీ కోక ఏరుకునే వరకు, మాకు కౌంటింగ్ అయ్యే వరకు మమ్మల్ని వదిలిపెట్టారు డాడీ. మరి మేము శత్రువులను కాల్చాలా, మేము ఇక్కడ మేము ఖాళీ కోకలు ఏరుకుంటూ ఉండాలా? అటువంటి సిద్ధాంతాన్ని నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయిన తర్వాత మాకు ఫుల్ పవర్స్ ఇచ్చాడు. మేము మా పవర్స్ను యూటిలైజ్ చేసి ఈ రోజు దేశానికి అండగా మేము ఉంటున్నాం డాడీ. ఈ రోజు మా యొక్క పోరాట పటిమను, మా యొక్క దేశభక్తిని పక్క ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో, పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, అటు ఈ రోజు చాలా దివాలా తీసే స్టేజ్లో ఉన్నాయి. భూటాన్ అయితే మనకు అనుకూలంగా ఉంది, మన మీద డిపెండ్ అయింది భూటాన్, నేపాల్. మరి శ్రీలంక పరిస్థితి వేరుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో దేశం ఇంకా ముందుకు పోవాలంటే నరేంద్ర మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో, ఈసారి చాలా సమస్యలు ఉన్నాయి. 370, ఆర్టికల్ 370 రద్దయింది, సిఏఏ ఉంది. మరి ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఈసారి మనం ముందుకు పోవాలంటే, దేశాన్ని అగ్రగామిగా నిలబడాలంటే ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో మళ్ళొకసారి మూడవసారి భారతీయ జనతా పార్టీ అధికారం రావాలి, ప్రధానమంత్రి మరి మోడీ గారు కావాలి. మరి అట్లాగే ఏదైతే మనం పిలుచుకుంటున్నామో మనది మినీ ఇండియా అని, మరి ఒక ఎగ్జాంపుల్, ఒక ఆంధ్రాలో ఒక 10,000కు పార్వతీపురం అనే ఒక సీట్ ఉంది. ఆడ 10 లక్షల ఓట్లకి ఒక ఎంపీ సీటు. మరి ఇక్కడ మన సార్ నిలబడ్డ సీటు మినీ ఇండియా అన్నది దాదాపు 40 లక్షలు, అంటే నాలుగు ఎంపీల స్థాయి సీటు మనది. ఇండియాలో అత్యధిక పెద్ద జనాభా, పెద్ద ఓటర్లు కలిగిన దేశము. మరి ఈ దేశము మరి అధిష్టానము బాగా ఆలోచించి, అన్నగారికి పూర్తి అవగాహన ఉంది. అన్న తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండు. 20 సంవత్సరాలు తెలంగాణ కోసం అన్న మొత్తం చాలా త్యాగం చేశాడు. మాకు తెలుసు, మేము విన్నాము, చూసినాము. కాకపోతే మేము తెర వెనుక ఉద్యోగం చేస్తూ అన్నను కలుసుకోలేకపోయినాము. మరి నేను రిటైర్మెంట్ అయినా నా శేష జీవితము భారతదేశానికి అంకితం కావాలి, భారతీయ జనతా పార్టీకి అంకితం కావాలి, అన్నలాంటి వాళ్ళకు సహకారం అందించాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు మాకు నారపల్లి కొరంలో ప్రోగ్రాం ఉండే, మరి ఆ ప్రోగ్రాం మిస్ అయిందన్న. ముఖ్యంగా మా నారపల్లి విషయానికి వస్తే అన్న.